అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. seniorcitizens పెన్షనర్స్కి సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు విడుదల చేసినట్లుగా ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం, వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. లైక్ చేయడం వల్ల ఎటువంటి ఇంపార్టెన్స్ మన pensioners అందరికీ చేరుకుంటుంది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, సీనియర్ సిటిజన్లు అని చెప్పి ముఖ్యంగా అరవై సంవత్సరాలు పైబడిన ప్రతి వ్యక్తికి సంబంధించి సుప్రీంకోర్టు ఒక కీలక కేసు ప్రతిష్టాత్మకంగా తీసుకొని కీలక తీర్పు అయితే వెలువరించింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి సంబంధించి ఒక కీలక తీర్పు అయితే సీనియర్ సిటిజన్ చట్టం కింద ఒక ట్రైబ్యునల్ తల్లిదండ్రులకు పాక్షిక ఊరట కల్పిస్తూ మనకి కీలక తీర్పు వెలువరించింది. ముఖ్యంగా సుప్రీంకోర్టు ఈ కేసును కొట్టివేయడానికి ప్రధాన కారణం తల్లిదండ్రులు సీనియర్ సిటిజన్ల పోషణ సంక్షేమ చట్టం రెండు వేల ఏడుకు సంబంధించి మనకి ఈ యొక్క కేసును కొట్టివేయడం జరిగింది. ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి గుడ్ న్యూస్ చెప్తూ మనకి కీలక తీర్పు అయితే వెలువరించింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఆస్తి బదిలీకి సంబంధించిన నిబంధనలు కొన్ని పరిస్థితుల్లో అటువంటి తొలగింపును ఆదేశాలను కూడా అనుమతించేలా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ముఖ్యంగా పూర్తి అర్హతలు బాధ్యతలు మనకి ఈ యొక్క సీనియర్ సిటిజన్లకు ఉంటాయని చెప్పి ఈ చట్టం తల్లిదండ్రులకు తమ పిల్లలను కానీ బంధువులను కానీ తమ ఇంటి నుంచి స్పష్టంగా తొలగించే అధికారం అయితే ఉండదు అని చెప్పి ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.